Hi friends, welcome to Ravi truck traveller. ఈరోజు వచ్చేసి అయితే డ్యూటీకి అయితే వచ్చినాం అనమాట. మనమైతే ఇసుకకి వెళ్తున్నాం కరీంనగర్కి. ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే, నా వీడియోస్ అయితే అందరు చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు, షేర్ చేస్తలేరు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే. మనకైతే బండి డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరదాం. మనమైతే ఇప్పుడు డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరినాం. ఇది వచ్చేసి చిట్యాల విలేజ్. చిట్యాల విలేజ్లో రైట్కి భువనగిరి వెళ్ళి, భువనగిరి నుంచి మళ్ళీ రైట్ వరంగల్ రోడ్కి అయితే వెళ్ళాలి. ఇది బాగా కరీంనగర్ దగ్గరలో ఉంటుంది. వరంగల్ బైపాస్ నుంచి అటైతే మనం వరంగల్ బైపాస్ నుంచి లెఫ్ట్ అయితే తిరగాలి కరీంనగర్ రోడ్డుకి. అక్కడి నుంచి అనేది ఎన్ని కిలోమీటర్స్ అనేది తెలియదు ఇంకా ర్యాంపు. ఇప్పుడైతే వెళ్తూనే ఉండాలి. రెస్పాన్స్ అయితే ఎవరు ఇస్తలేరు మనకి. గ్రూప్లలో కూడా అడిగిన బాగు ఎక్కడ ఉంటుందని. ఇక మనోళ్ళు వెళ్తారు కదా డ్రైవర్లు, వాళ్ళని వచ్చేసి వాళ్ళని అడగాలి. అడిగి అడ్రస్ కనుక్కొని వెళ్ళిపోవడమే. నాకు తెలిసి బహుశా 12, 1 అవుతుంది అనుకుంటున్నా నైట్ వెళ్ళేసరికి. చూద్దాం, ముంగల్కి వెళ్ళి గాలి గ్రీస్ కూడా చేసుకొని, గాలి గ్రీస్ చేసేసుకొని మనమైతే మ్యాక్సిమం ఇక్కడ ఏం చెప్పాను, ఆలేరులో అయితే గాలి గ్రీస్ ఉంటుంది మనకి. ఆలేరులో చేపించుకొని అక్కడనే బియ్యం, కూరగాయ, వాటర్ కూడా లేవు, వాటర్ అనేవి అన్నీ ఉంటాయి. అవైతే తీసేసుకొని వెళ్ళిపోవాలి. అయితే నేను ఎలా వెళ్తాను, ఏంటి లోడింగ్ ఎలా అవుతుంది అనేది కూడా నేనైతే చూపిస్తా. ఇప్పుడైతే మనం ముందు రైట్కి అయితే మళ్ళాలన్నమాట. చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్ గాడు ఒకడిని రా వీడియో తీ, నీకు ఇబ్బంది అవుతుందంటే వస్తా వస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు నేను రాను నువ్వు వెళ్ళు అని అన్నాడు. మళ్ళీ నేను ఒక్కనే అయితే డ్యూటీకి వెళ్తున్నా అనమాట. ఇంకా మీ డ్యూటీకి వెళ్తున్నా కదా, ఇన్ని రోజులు అయితే ఖాళీగానే ఉన్నా అనమాట. 1 మంత్ దాకా వేరే పని మీద 1 మంత్ దాకా ఖాళీగా ఉన్నా. ఇప్పుడైతే మనకి డ్యూటీకి అయితే డీడీ పడ్డది వెళ్తున్నా. ఇంకా అక్కడి నుంచి అయితే మరి బయటికి లోడ్ ఉంటే బయటికి, లేదంటే మళ్ళీ నల్గొండ, ఖమ్మం బీర్లు అయితే ఉంటాయి అన్నమాట మనకి. అవి లోడ్ వేసుకొని వెళ్ళిపోవాలి. మనమైతే ఇక్కడనే రైట్కి మళ్ళాలి. ఇది వచ్చేసి చిట్యాల సెంటరు. మనం ఇటు రైట్కి వెళ్తే భువనగిరి 40 కిలోమీటర్స్ అయితే వస్తుంది మనకి. ఇక్కడ నుంచి 40-48 కిలోమీటర్స్ వస్తుంది. చూసుకొని వెళ్ళాలన్నమాట, ఎందుకంటే హైవే కదా, వెహికల్స్ స్పీడ్ వస్తుంది. ఈ డోర్ పెట్టనే పెట్టలే నేను. నేను వెళ్ళాక బంకులో పెడదాం అనుకున్నా, మర్చిపోయినా. ఇది చాలా ఇబ్బంది. అయ్యో వెహికల్స్ వస్తలేవు ఇప్పుడు. మళ్ళీ ఆ వెహికల్స్ వచ్చేస్తాయి ఇక నేను వెళ్ళేసరికి. బాబాయ్ వెళ్ళు తొందరగా.
ఓకే, ఆ డోర్కి నేను అది సైడ్కి గొలుసు ఉంటుంది, అది తగిలిద్దాం అనుకున్నా కానీ బంకులో మర్చిపోయాను. ఆ డీజిల్ కొట్టించుకుంటూ ఆ ఫోన్పే పనిచేస్తలే అన్నాడు. మనమేమో ఫోన్పేనే కొట్టేది, కార్డు సర్వర్ వస్తలేదంట జియోలా. ఇక మనకంచే కొంచెం ఈ టైంలో అయితే ఈ రోజు ట్రాఫిక్ ఉంటుంది మనకి, చూసుకుంటూ వెళ్ళాలి. ఇగో ఇట్లా బైక్లో లడ్డు వస్తూనే ఉంటారు. ఈ డీసీఎం అయినా కూడా ఇక్కడే ఆపేసాడు. మనకేమో ఇక్కడ 2 మినిట్స్ ఆపుకునేది ఉండే మనం బండి. ఎందుకు అక్కడ లేకుండా ఈడ ఉంది ప్లేస్, ఈడ ఆపేద్దాం. ఈడ ఆపేసి ఒక 2 మినిట్స్ షాప్ దగ్గరికి వెళ్ళేసి వస్తే అయిపోద్ది. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఆలేరుకి అయితే వచ్చేసినాము. మనకైతే బండి గాలికి చేసుకోలే కదా, ఇక్కడ గాలికి చేసుకొని ఇక్కడ ఏమైనా తినేసి ఇక్కడ లారీలో ఒప్పిస్తున్నాయి కదా మనకు మొత్తం ఇక్కడే అనమాట. ఏదైనా ఇక్కడే దొరుకుతుంది మనకి. మనం ఏంటంటే ఇప్పుడు ఈ రోడ్లో వెళ్ళాం, మనం బ్యాక్ సైడ్ వెళ్తాం. ఎందుకంటే మనకు గాలిగిరి చేసుకోవాలి కదా. ఫోన్ చేస్తే షాప్ ఓపెన్ ఉందా అంటే ఓపెన్ ఉంది అన్నాడు. అక్కడైతే ఆపాలి అసలు యాక్చువల్గా. ఇక్కడ ఏంటంటే మనం బ్యాక్ సైడ్ వెళ్ళి గాలిగిరి చేసేసుకొని అక్కడ ఏమైనా తినేసి హోటల్లో వాటరు, బియ్యం, కూరగాయలు A to Z దొరుకుతాయి అనమాట ఇక్కడ ఆలేరులో ఛత్రపతి శివాజీ హోటల్ అది. వచ్చేసి గల్లీలోకి వెళ్ళాలి లోపలికి, కొంచెం టైట్ ఉంటుంది, చూసుకొని పోవాలా. రైట్, పంచర్ షాప్ లేకుంటే అక్కడే కొట్టించుకొని వద్దాం అనుకున్నా కానీ ఫోన్ చేస్తే ఓపెన్ ఉంది వచ్చేసా అన్న అన్నాడు అని చెప్పేసి ఇక్కడ దాకా అయితే వచ్చేసిన. షాప్ కూడా చూపిస్తా ఎలా ఉంటుందో. మనకి ఇబ్బంది ఉండదు ఇక్కడ. ఇక్కడ పెట్టేసి పోయి తినేసి వాటర్ పట్టుకోవాలా ఫస్ట్. వాటర్ లేవు, వాటర్ పట్టేసుకొని బియ్యం అయితే తీసేసుకొని రావాలా. ఇదే అనమాట. చూస్తున్నారా లారీలు అవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్యాక్ సైడు. వాటర్ కూడా తీసుకొని గాలిగిచ్చి ఇక్కడ చేపించేసేసుకొని లైట్లు బంద్ చేసుకొని వాటర్ can అక్కడ తీసేసుకుందాం. వచ్చేసి వచ్చేసి భయ్యా గాలికి చేసేసి అయిపోతుంది. ఈ బియ్యము డీడీ ప్రింట్ కూడా ఇక్కడే తీస్తారనమాట ఇసుకది.
పోయి వాటర్ అయితే తీసేసుకొని వద్దాం. ఇంత పెద్ద క్యాను చూసానికి వాటర్ అయితే పట్టేసుకొని చూస్తున్నారు కదా, బండ్లు ఎట్లుంటాయి. నాదేనా బండి నెంబర్ 66729. ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట మనకి. వాటర్ పట్టేసుకొని మళ్ళీ వద్దాం. అన్న అయితే కటాకటి కొట్టేస్తుండు గ్రీసు. చూస్తున్నారు సౌండ్ ఎట్లా వస్తుందో, టక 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 అని. చూసినా ఇట్లా కొడతారు ఇక్కడ గ్రీసు, ఇబ్బంది ఉండదు. అన్ని దిక్కులు అయితే ఇంతగానం క్లారిటీ అయితే కొట్టరు. మనకి ఇక్కడ ఛత్రపతి శివాజీ హోటల్ వాళ్ళదే కాబట్టి లారీ వాళ్ళకైతే ఇబ్బంది పెట్టకుండా అన్నీ మంచిగా చేస్తారు వీళ్ళు. పోదాం, ఫ్రైడ్ రైస్ కావచ్చు మనది, పోయి తినేద్దాం. ఫ్రైడ్ రైస్ అయితే చెప్పేసిన, నూడిల్స్ చెప్పిన, సారీ ఫ్రైడ్ రైస్ కాదు, అది అయిపోవచ్చు. తీసేసుకొని తిని బియ్యం కూరగాయలు అయితే తీసేసుకొని మళ్ళీ గేరు పెడితే కదా భువనగిరిలో, భువనగిరి అంటున్నా సారీ, కరీంనగర్లో అయితే ఆగాలి. చూద్దాం. గాలి గ్రీస్ అయితే అయిపోయింది. టిఫిన్ ఏమంటారు మన నూడిల్స్ కూడా తినేసిన. చలో ఇక గేరు పెట్టేసినాం అంటే కథం, మళ్ళీ డైరెక్ట్ వాగులోకి వెళ్ళిపోతే మనకి వేరే బండి పోతుంది ముంగడ. అన్న నెంబర్ కూడా తీసేసుకున్నాం మనది. రా అన్న నేను వెళ్తా అంటే, అంటే అతను నేను వెళ్ళినా అతను అంటే పక్క పక్క వాగనమాట, వేరే 6 సీటర్ అన్న. ఆయన వచ్చేసి అన్న ఇక నువ్వు వచ్చేసి నేను ముందు పోతే నేను ఆగుతా, టోల్ గేట్ దగ్గర నేను ఆగుతా, ఇద్దరం కలిసిపోదాం అంటే సరే అన్న వస్తున్నా ఉండు అని చెప్పిన. ఆయన అయితే ముందు వెళ్ళిపోయాడు. టోల్ గేట్ వస్తుంది ఒక దగ్గర, టోల్ గేట్ ఆపేసి ఒక 5 నిమిషాలు 2 మినిట్స్ అక్కడ ఆపేసి ఇక మళ్ళీ బండి ఎక్కినామంటే డ్రైవింగ్ ఎక్కినామంటే డైరెక్ట్ వాగే, ఇక ఇబ్బంది ఉండదు, ఇక మనకి వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ అక్కడ దాకా వెళ్ళినా కానీ ఈ వాకి అయితే వెళ్ళలే నేను ఈ ర్యాంప్కి, ఇదే ఫస్ట్ టైము. మనకు చూస్తున్నారుగా లారీలు మొత్తం ఎట్లా అయినా అక్కడ చీకట్లో అవుపిస్తలేదు కదా, ఫేమస్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇసుక లారీ ఎవరు వెళ్తున్నా కానీ ఈ ఛత్రపతి శివాజీ హోటల్ దగ్గర అయితే కంపల్సరీ ఆగుతారు. కంపల్సరీ ఆగి తినే వాళ్ళు తింటారు. వాటర్ దొరుకుతాయి నీకు, కూరగాయలు, బియ్యము, నీకు దువ్వుకోవడానికి దువ్వెన కానించి దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. అందుకనే అందరు ఇక్కడ ఆగేసి తినేసి వెళ్తారు. ఇక్కడ అందులో మెయిన్ ఏంటంటే డీడీ ప్రింట్ కూడా దొరుకుతుంది అనమాట. ఇసుక అది ఉంటుంది కదా, డీడీ ప్రింట్ అనేది ఉంటుంది. అది కూడా ఆగి మనం ఇక్కడ తీసేసుకొని మనోళ్ళు అయితే వెళ్తారనమాట. ఒకవేళ వాగులు ఎన్ని రోజులు పడతాయో తెలియదు కదా వాగులకు వెళ్తే, అట్లా అని చెప్పేసి మనోళ్ళు 2 రోజులకి 3 రోజులకి తీసుకుంటారు. ఇప్పుడు నేను 2 కేజెస్ తీసుకున్నా. 2 కేజెస్ అంటే నాకు 4 డేస్ వస్తాయి అనమాట రైస్. ఎందుకంటే ఒక్కనే ఉంటా కాబట్టి డైలీ హాఫ్ కేజీ వండుకుంటా. ఇంకా 4 డేస్ మనం డ్యూటీ దిగేసరికి మళ్ళీ అంటే మనకు నల్గొండకి అయితే మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాక లోడ్ ఎక్కడైతే అనేది తెలియదు కదా, దాన్ని బట్టి తీసుకున్నా. ఉంటే బండ్లనే ఉంటాయి కదా, మనమే కదా ఎక్కువ వెళ్ళేది బండికి. వెళ్తే అమరన్ వెళ్తాడు, ఓనర్ వెళ్తాడు, లేదా నేనే వెళ్తా. ఈ మొన్నటిదాకా పనులు ఉన్నాయని చెప్పేసి ఒక 2 ట్రిప్లు ఆయననే వేసాడు. మళ్ళీ డీడీ పడ్డది పోతావా అంటే పోతానా అని చెప్పేసి వచ్చిన అనమాట. ఇక ఇప్పుడు వెళ్ళిపోతున్నాడు. అందుకే చెమటలు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే ఒక అంగి ఇప్పేసి చల్ల గాలికి వెళ్ళిపోయినామంటే కదా ఆరామ్సే పోవచ్చు. మనకి ఇప్పుడు వచ్చేసి చూపిస్తా. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు అయితే మనం ఆలేరు బైపాస్ దాటేసినాము. నెక్స్ట్ వచ్చేసి జనగాం. జనగాం దాటినాక నీకు అంటే ఊర్లు వస్తాయి అనమాట. ఆ ఊర్లు కూడా దాటేశాక వరంగల్ బైపాస్. వరంగల్ బైపాస్లో టోల్గేట్ వస్తుంది. ఆ టోల్గేట్ దాటినాక మనం లెఫ్ట్ తిరగాల. లెఫ్ట్ తిరిగితే హుజూరాబాద్ అవి ఊరు ఉంటుంది. హుజూరాబాద్ నుంచి స్ట్రేట్ పోయి ఒక 10-15 కిలోమీటర్స్ పోయినాక రైట్కి మళ్ళాల. రైట్కి మళ్ళీ వీణవంక వస్తుంది. వీణవంక నుంచి లెఫ్ట్ వెళ్ళినామంటే మనం సఖియా వాగు దగ్గరికి అయితే వెళ్తాం. 3-4 వాగులు ఉన్నాయంట, కనుక్కొని వెళ్ళాలి. నైట్ టైం కదా, చెప్తారా ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. డే టైంలో అయితే పలానా వాగు ఎక్కడన్నా అంటే ఎవరైనా చెప్తారు, నైట్ టైంలో అయితే చెప్పరనమాట. సరే ఇప్పుడైతే పోదాం, చిన్నగా వెళ్ళిపోదాం. ఇంటికాంచి ఫోన్లు చేస్తారు, ఇంటికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడేస్తే మళ్ళీ నేను ఎక్కడ మళ్తున్నా ఏంటిది అనేది మళ్ళీ నేను చూపిస్తా.
రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వనికేలా మన జెండలు ఎత్తాలే. కూలన్నా కూడుకు పోరు, రైతు ఉరితాడుకు పోరు, తూచ కన్నీరు కదిలి.
ఇప్పుడు ఎక్కడున్నా అంటే హుజూరాబాద్కి అయితే వచ్చేసిన అనమాట. ఇప్పుడు ఇక్కడ హుజూరాబాద్లో చౌరస్తా ఉంటుంది. చౌరస్తా నుంచి రైట్కి వెళ్తేనేమో జమ్మికుంట ఇటు వెళ్తుంది. మనమేమో స్ట్రేటే వెళ్ళిపోవాలన్నమాట. స్ట్రేట్ వెళ్ళిపోయి కరెక్ట్ 12 కిలోమీటర్లు 13 కిలోమీటర్లు వెళ్ళినాక రైట్కి మళ్ళీ వీణవంకకి.
చూస్తున్నారు కదా, హుజూరాబాద్లో ఈ చౌరస్తా ఉంటుంది అనమాట. ఈ చౌరస్తా నుంచి ఇక్కడ రైట్ అవుపిస్తుంది కదా, ఇటు వెళ్తే జమ్మికుంట అటు వెళ్తుంది అనమాట. మనం అటు వెళ్ళొద్దు, మనం స్టేటే వెళ్ళాలి. స్టేట్ వెళ్ళినాక లైక్ ముందు రైట్ వస్తుంది. ఇట్లా కూడా వెళ్ళొచ్చు, ఇట్లా పోయి జమ్మికుంట నుంచి లెఫ్ట్ వెళ్ళొచ్చు. కానీ ఎంటీ బండ్లు వెళ్ళనియరు అనమాట, దుమ్ము లేస్తుంది, మాకు ఊర్లలో పోనీయరు పల్లెటూర్లలో. ఈ విధంగా అయితే మనకు ఊరు విలేజ్లు ఉండవు, డైరెక్ట్ వీణవంక అనే ఊరు ఒకటే తగులుతుంది. ఆ నుంచి మళ్ళీ వీణవంక నుంచి లెఫ్ట్ కొడితే మళ్ళీ సీదా వెళ్ళిపోతాం, స్టేట్ అయితే వెళ్ళిపోతాం. మళ్ళీ ఎక్కడ లెఫ్ట్ రైట్ మళ్తున్నాను అనేది అయితే నేను చూపించడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుందని అన్నారు. 2 years back వెళ్ళినా మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా, కొంచెం అయితే చూసుకుంటూ వెళ్ళాలి. ఇంకో బండి వస్తుంది మనది, తెలిసిన బండి 16 టైర్ వస్తుంది, కానీ అన్న కూడా తెలియదు, చాలా రోజులు అవుతుంది అన్న నువ్వు ముందు వెళ్ళు అని అంటే నేను సరే అన్న నేను ముందు వెళ్తా దా అని చెప్పేసి నేనైతే ముందు వెళ్తున్నా. ముంగలు ఎక్కడైనా టీ అవుపిస్తే టీ ఆగినప్పుడు ఆ బండి కూడా నేను చూపిస్తా. మనకు తెలిసిందే, మా సేటు వాళ్ళ ఫ్రెండ్దే అనమాట. అంటే ఈ లారీ అతను కాదు, మనకి డ్రైవింగ్ ఛార్జ్ ఇచ్చిన రాజు అన్న అని ఉండే కదా, వాళ్ళ సేటు వాళ్ళ మామది అనమాట. ఆయనదే బండి వస్తుంది మనకు. అక్కడ వస్తుంటే బండి కలిసింది. ఇప్పుడు మన బండ్లు కూడా రెండు వెళ్ళాయి అనమాట. రాజన్న బండి ఇళ్ళ ముందు నేను కొత్త బండి పెట్టాను కదా, ఆ బండి కూడా లోడ్ అయ్యి వెళ్తుంది, ఇప్పుడే కలిసింది అది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి మర్చిపోకుండా. నా వీడియో ఎలా ఉంది, ఎట్లా మీకు ఎలా అనిపిస్తుంది, ఇంకా ఏమైనా చేంజెస్ కావాలా ఏంటి అనేది కామెంట్ రూపంలో అయితే మీరు తెలుపగలరని నేను కోరుకుంటున్నా. ఇప్పటితోనైతే ఇప్పుడైతే పెద్ద రోడ్ వచ్చిందని తీసిన, ఇప్పుడు మొత్తం సింగిల్ రోడ్డు, అందులో రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకే వీడియో తీయలేకపోతున్నాను నేను. మళ్ళీ ఎక్కడ రైట్కి మళ్తున్నా అనేది అయితే నేను చూపిస్తా అక్కడ నాకు తీసే టైం ఉంటే. వీణవంక ఊర్లో అయితే వచ్చేసినాము. ఇక్కడ కరీంనగర్ రోడ్ నుంచి నేను చూపిస్తాను కదా, అక్కడ చూపించలేకపోయినా యూటర్న్ తీసుకొని వేరే ఫోన్ మాట్లాడుకుని అడ్రస్ అని కూడా వచ్చిన అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి ఇట్లా ఇలా చూపిస్తున్నారు కదా, ఇటు రైట్కి వెళ్తేనేమో జమ్మికుంట వెళ్తుంది.
Merge with Karimnagar, Jammikunta Road, Karimnagar, Mamidalapalli, Jammikunta Road, then you will arrive at your destination.
ఒక అమ్మ గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోతున్నా. ఇట్లా రైట్కి వెళ్తేనేమో జమ్మికుంట వెళ్తుంది అనమాట. మనం వచ్చేసి ఇప్పుడు ఇటు స్టేట్ వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళినాక ఇక్కడి నుంచి ఉంటుంది ఇక టాస్క్. ఎందుకంటే రోడ్ అంటే ఓకే, కాకపోతే ఏంటంటే మన ర్యాంపు ఇసుక ర్యాంప్ ఎక్కడ అనేది తెలియదు, మనకు ఎవ్వరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మన లారీ అతనికి ఒక అతనికి కాల్ చేస్తే నేనున్న వాగు దాటాలన్నాడు, ఆ వాగు దాటేసేసేయాలా. దాటేస్తే మరి చెప్తారా మరి ఆ ర్యాంపులో ఎన్ని వాగు అంటే ఆ వాగులో ఎన్ని ర్యాంపులు ఉన్నాయో తెలియదు. మనది వచ్చేసి ఉట్కూరు విలేజ్ 2 అని ఉంది. విలేజ్ 2 అంటే మరి అందులో ఏముంటాయో తెలియదు.
You have arrived.
ఇక చూడాలి ముంగల్కి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేది తెలియదు. కొంచెం ఇక్కడ రోడ్లు బాగాలేవు అని అన్నారు. వీడియో అయితే నేను తీయడానికి అయితే ప్రయత్నిస్తా. అన్నకైతే అడ్రస్ తెలియదు అనమాట. ఒక లారీ వస్తుంది, ఈ గల్లీలోకి వెళ్ళాలి. ఆయనకైతే ఇక్కడ చూపించేసి అయితే మనం అయితే ఇంకా స్టేట్ వెళ్ళిపోవాలి. ఆ లారీ అన్న వస్తుండు, ఆయనకు చూపించేసి ముంగల్కైతే వెళ్దాం మనం. టిప్పర్ అతను తెలియదంట ఇక్కడ. మన లారీ ఇంకోటి 16 టైర్ అని చెప్పాను కదా, అది వచ్చేసి వెనకొస్తుంది చూడండి. ఆ లారీ కూడా ఏ బాగా అన్నాడు, ఇటే పో కాకా, కొండపాక, కొండపాకనేగా ఇది. కొండపాక ఇట్లా ముంగలు పోయినాక నీకు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ పోయినాక నీకు లెఫ్ట్కి మళ్ళీ రోడ్డు తగులుతుంది. ఆ లెఫ్ట్కి రోడ్డు మళ్ళీ లెఫ్ట్కి మళ్ళీ కొంచెం ముంగలు పోయినాక వాళ్ళ లెఫ్ట్కి మళ్ళీ, లెఫ్ట్కి మళ్ళీ నువ్వు నీకు సీదా వెళ్ళిపోతుంది.
లెఫ్ట్కా? 2 కిలోమీటర్ పోయినా కదా. అలాగే పోతుందా ఇక అది?
తగ్గినావా ఒక ఊరు వస్తుంది నీకు. ఒక ఒక
ఇగో.
అదే కొండపాక బ్లాక్ 2.
కొండపాక ఇదే.
ఇట్లా పోనా, ఇట్లా పోయినా కరెక్ట్ 2 కిలోమీటర్ పోయినాక నీకు లెఫ్ట్కి రోడ్ వస్తుంది. లెఫ్ట్కి రోడ్డు మళ్ళీ, లెఫ్ట్కి రోడ్డు మళ్ళాక నీకు ఒక ఊరు వస్తుంది. ఫస్ట్ టర్నింగ్లు ఉంటాయి, టర్నింగ్లు ఉన్నాక ఇంకో ఊరు వస్తుంది. అంటే ఒకటే ఊరు కానీ సందు కొంచెం గ్యాప్ ఉండి మళ్ళీ ఇండ్లు తగులుతాయి. ఇండ్లు తగిలిన కాడ నీకు లెఫ్ట్ సైడ్ రోడ్డు పోతుంది. లారీలో బట్టి అర్థమవుతూనే ఉంటుంది నీకు. ఓకేనా? ఇప్పుడు నేను దాటేసి పోవాలా? నిన్ను దాటేసి పోవాలా నేను?
పోనీ ఇంటికల.
నా ర్యాంప్ ఏడుందో నాకు తెలియదు.
నేను దాని పోనీ. వీడేం తీస్తున్నావు?
యూట్యూబ్లో పెడతా,
ఏం పేరు వస్తుంది అలా?
RAVI TRUCK TRAVELLER. మనకైతే ఆ బండిని పంపించేసినాము. ఇప్పుడు ముంగలో బండి పోయింది, ఆయన అడుగుదాం అనుకుంటే మనకి అట్లనే వెళ్ళిపోయినా ఆయన ఆగుతాడేమో అనుకున్నా కానీ ఇక ఆయనకు అడ్రస్ చెప్పినాక వెళ్దామని ఆ లారీని అయితే ఆపలేదు. ఎంత దూరం ఏం పోడు, దొరుకుతాడు అన్నయ్య. ఇప్పుడైతే వెళ్తున్నా.
మొత్తానికైతే వాగులకైతే వచ్చేసినాము. చూస్తున్నారు కదా ఈ బాట, దీనికోసం అడగనోళ్ళని లేదు. బాబా ఫుల్ ఇబ్బంది అయింది అసలు. యాక్చువల్లీ వేరే బాట ఉంటుందంట మరి దీనికి, మనకు తెలియక మొత్తం పల్లెటూళ్ళలో వచ్చేసాను నేను ఇక్కడికి. ఇంకా ఆయనకు బాగా ఆయనకు ఫోన్ చేసిన ఇక్కడికి రాగానే చేసి ఏమన్నాడు, నీ అదృష్టం బాగుందా తమ్ముడు, ఇంకా కొడతారంట ఈ పల్లెటూళ్ళలో వచ్చినందుకు, వేరే రూట్ ఉంటుంది ఆ రూట్లో రావద్దంట, మనకు తెలియదు కదా ఫస్ట్. ఇక్కడ రాగానే ఆయనకు ఫోన్ చేయగానే రెస్పాన్స్ అయితే అయ్యిండు ఈ నైట్ 12 గంటలకి. బండ్లు అయితే అవుపిస్తున్నాయి కదా, ఇక చూద్దాం. ఇక పడుకొని పొద్దున ఇదేనా కాదా అడిగినా ఒక పెద్ద ఆయన ఉన్నాడు అక్కడ, అడిగితే ఇదే బాగులే అని అన్నాడు. ఇక మార్నింగ్ చూసుకుందాం ఇక పరిస్థితి ఎట్లుంటుందో. ఇంకా ఇప్పుడైతే రెస్ట్ తీసేసుకొని పొద్దున తీస్తా. ఇక ఎంత అవుతుంది, ఆల్మోస్ట్ 1:30 అవుతుంది. ఏం చేయాలా తెలియకుండా వస్తే ఇట్లా ఉంటుంది. ఓ ఇక్కడ ఊరు ఉంది కదా, ఆ ఊర్లోకి నుంచి వచ్చిన, ఆ ఊర్లోకి నుంచి ఇట్లా ఇట్లా వచ్చాడు, ఆ బండి తిరగనీకలేదు. నా బాధ వన్ తెలపాలి. ఇప్పుడు చీకట్లో బండి తిప్పాలంటే తిప్పలేకపోయినా. లోడింగ్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ చూస్తున్నారు కదా, 3 బండ్లు అయితే లోడ్ అయినాయి ఇక్కడే అనమాట లోడింగ్ పాయింట్. ఆ ముంగల్కి వెళ్ళి అక్కడ లైన్లో పెట్టుకొని అటు తిరగాలన్నమాట. అవుతుందో కాదో అనుకున్నా కానీ అవుతుంది మన బండి. లోడ్ అయ్యాక చిన్నగా మరి ఇలా కరీంనగర్ వెళ్తే బెస్టా లేకపోతే మళ్ళీ వరంగల్ వెళ్తే ఎట్లా అవుతుందో చూసుకొని అడిగి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడనే లోడింగ్ చేస్తున్నాయి బండ్లు. ఇట్లా ఉంటుంది ఇసుక ర్యాంపులు. 2 జేసీబీలు అయితే లోడ్ చేస్తున్నాయి. ఇవన్నీ చూస్తున్నారా బండ్లన్నీ లైన్ కట్టినాయి ఇక్కడ. మన బండి అయితే లోడ్ అయింది, మన ముంగల్ బండి అయితే లోడ్ అవుతుంది. ఇది లోడ్ అయిపోయినాక మనమైతే అక్కడికి వెళ్ళి పట్ట కట్టించుకొని వెబ్బిల్ తీసుకొని అయితే బయలుదేరాలి. చూస్తున్నారు కదా, ఆ జేసీబీ దగ్గర అయితే మన బండి లోడ్ అయింది. ఇవన్నీ లైన్లో వెళ్ళిపోతాయి ఇక లోడ్ వేసుకొని. మనం వచ్చేసి ఊటూరు ర్యాంప్లో ఉన్నామన్నమాట. చల్లూరు దాటంగానే వస్తుంది ఇది వాగు. ముందు పట్ట కూడా ఎలా కడుతుర్రు ఏంటనేది అంతా ఇసుక కుప్పలే అనమాట. చూస్తున్నారు కదా. నెక్స్ట్ పట్ట కట్టే దగ్గరికి అయితే వెళ్దాం. వేబిల్ తీసుకొని పట్ట కట్టించుకొని బండ్లన్నీ వెళ్తున్నాయి కదా, బండ్లు వెనకంగానే వెళ్ళాలి.
ముంగల్ బండి కూడా లోడ్ అయిపోయింది. ఈ కట్ట ఉంది కదా, దాని అవతల ముంగల్కి వెళ్ళి రైట్కి మళ్ళా అక్కడ వేబిల్ ఇస్తారు, అట్లనే పట్ట కట్టేస్తారు. వెళ్ళి పట్ట కట్టించేసుకొని అంతే అన్నం వండుకుందాం అనుకున్నా కానీ టైం లేకుండే, లేట్గా లేచిన నైటు ఇక్కడికి వచ్చేసరికి ఒకటైందని చెప్పేసి వండుకోలేదు. ముందుకే రోడ్డు ఎక్కినాక ఎక్కడైనా టిఫిన్ చేసేసి, లేదు ఏమన్నా బండ్లన్నీ ఆగితే వండుకునే టైం ఉంటే వండుకోవాలి. బండ్లన్నీ వెళ్ళిపోతే వరంగల్ బైపాస్ దాకా అయితే వెళ్తా. వరంగల్ బైపాస్కి వెళ్ళినాక వరంగల్లో మనకు అక్కడ హోటల్ ఉంటుంది, అంటే టోల్ గేట్ దాటగానే అక్కడ తీసేసుకొని పెట్టుకున్నామంటే అయిపోతుంది. అయితే పట్ట ఇట్లా కడతారనమాట ఆ బండికి. మనం కూడా పైకి ఎక్కి అయితే చూద్దాం ఎట్లా కడతారో. జర కుప్ప ఉపయోగ కూడా చేయరే, మర్చిపోయరా ఒప్పిస్తే జర పక్కకేరి. మనకైతే ఎంతమంది ఏడుగురు అయితే వచ్చారనమాట, ఒకళ్ళు రాలేదంట. అన్నయ్య భోజనానికి పోయిందంట. ఇట్లా కడతారు పట్ట. చూసిరా ఈ బండికి ఎట్లా చేస్తున్నారు, మొత్తం లెవెల్ చేసి గ్రీన్ కలర్ పట్ట ఉంటుంది కదా, అది వేసేస్తాం. అదే మనకు లోడింగ్ పాయింట్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వరంగల్ అయితే దాటేసినాము. వరంగల్ దాటేసి చాగలని ఊరు వస్తుంది, అక్కడైతే ఆపి ఇప్పుడైతే తిన్నా. ఇప్పుడు వచ్చేసి టైము 3:30 అవుతుంది. మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. లోడ్ అయింది అట్లనే వచ్చేసిన. ముంగల ఆర్టీఓలు కూడా ఉంటారేమో అని, వరంగల్ దాటితే ఆర్టీఓ ఉండడు అనమాట, మళ్ళీ భువనగిరి దగ్గర ఉంటాడు. అట్లా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి భోజనం అయితే చేసి కూర్చున్నా. ఇప్పటితోనైతే వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నా, ఎందుకంటే మనకు వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువైపోయింది. మళ్ళీ నేను ఇక్కడ నుంచి మళ్ళీ సెకండ్ వీడియో అయితే నేనైతే చేయడానికి ప్రయత్నిస్తాను. హైదరాబాద్కి వెళ్ళాక ఎక్కడ లోడ్ అవుతుంది ఏంటి, మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి లోడ్ ఎత్తుకెళ్తున్నాం ఏంటి అనేది అయితే నేను మ్యాక్సిమం పెట్టనీకి ట్రై చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న గంట సింబల్ అయితే ఆన్లో అయితే పెట్టుకుంటే ఏమవుతుందంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. జై డ్రైవర్స్.